ఆత్మీయ తండ్రి గారు 1979వ సంవత్సరంలో వారికి వివాహం అయిన తర్వాత సేవ ఎక్కడ ప్రారంభించాలి? ఎందుకంటే అప్పటికి నాన్నగారు చాలా ప్రాంతాల్లో దేవుని సువార్త ప్రకటించేవారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపూర్కి ప్రతి నెల చాలాసార్లు వెళ్ళేవారు. అక్కడ సువార్త ప్రకటించి చాలా సంఘాలు బలపరిచారు. అంతర్వేదిపాలెం, నరసాపురం, పాలకొల్లు, దిగమర్రు ఈ ప్రాంతాలన్నీ కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంటాయి. భీమవరం చాలా ఫ్రీక్వెంట్గా ఆ ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించినప్పుడు తండ్రి గారు అనుకునేవారు, బహుశా ఈ ప్రాంతాల్లో నేను రానున్న రోజులు ఇక్కడ సువార్త సేవ లేదా సంఘ పరిచర్య చేయాలని దేవుడు ఆశిస్తున్నాడేమో అని. ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా హైదరాబాద్లో సైనిక్పూర్ అనే ప్రాంతం ఉంటుంది. ఈసీఎల్, సైనిక్పూర్ ఈ ప్రాంతాలన్నీ కూడా ఇప్పుడు చాలా ప్రాముఖ్యమైన ప్రాంతాలు హైదరాబాద్లో, సికింద్రాబాద్లో. అక్కడ కూడా దేవుని సువార్త ప్రకటిస్తూ వెళ్తున్నప్పుడు, ఇప్పుడంటే యూట్యూబ్లు వచ్చాయి, ఆ తర్వాత రికార్డింగ్ డివైసెస్ వచ్చాయి, వీడియోలు వచ్చాయి, కెమెరాలు వచ్చాయి. కానీ ఆ కాలంలో నాన్నగారు దేవుని వాక్యం చెబుతూ ఉంటే ఆ టేబుల్ నిండా టేప్ రికార్డర్లు ఉండేవి. అందరూ ఒక టేప్ రికార్డర్ తెచ్చేసుకోవడం, నాన్నగారు ప్రసంగాలు రికార్డ్ చేసుకోవడం, క్యాసెట్లు ఉండేవి అప్పుడు. ఆ క్యాసెట్లు రికార్డ్ చేసుకుంటా ఉంటే నేను గమనిస్తున్నాను, మా నాన్నగారు ఆ స్టేజ్ మీద దేవుని వాక్యం చెప్పడానికి ముందు ఎవరైనా ఒక పాట పాడుతుంటే ఆ పాట పాడే లోపల మొత్తం టేబుల్ నిండా బైబిల్ పెట్టుకోవడానికి కొంచెం ప్లేస్ ఉంచేవారు, మిగతా అంతా కూడా టేప్ రికార్డర్లు, వాక్మెన్లు ఇవన్నీ కూడా పెట్టుకునేవారు రికార్డ్ చేసుకోవాలని. ఆ తర్వాత ఆ ప్రసంగాలు వారు ఇంటికి వెళ్ళిన తర్వాత అవి ప్లే చేసుకుని వినడం నేను గమనిస్తుండేవాడిని. బహుశా హైదరాబాద్లో సేవ దేవుడు పిలుస్తున్నాడేమో అని అనుకుని ఉండొచ్చు. ఇంకా విశాఖపట్నం జిల్లాకు వచ్చేసరికి ఎగువ సీలేరు, దిగువ సీలేరు, అనకాపల్లి, విశాఖపట్నం ఈ ప్రాంతాలన్నింటి కూడా చాలా విరివిగా సువార్త ప్రకటించిన ఆ క్షణాలు. ఇన్ని తలంపుల మధ్యలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటే, ప్రభువా ఎక్కడ మేము సంఘ పరిచర్య ప్రారంభించాలి, నీ సువార్త సేవ ఎక్కడ కొనసాగించాలని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడు స్పష్టమైన రీతిలో రాజమండ్రి పట్టణాన్ని తండ్రి గారికి చూపించారు. బహుశా ఆయనకున్న చాయిసెస్ అన్నింటిలో కూడా బహుశా రాజమండ్రి అప్పుడు చాలా లీస్ట్లో ఉన్నదేమో, బహుశా ఉన్నదో లేదో కూడా తెలియదేమో. కానీ ఆ సందర్భంలో దేవుడు అన్నాడు, రాజమండ్రిలోనూ సేవ చేయాలని నా సంకల్పం అని తండ్రి గారికి తెలియజేసినప్పుడు కేవలం ఇద్దరితో సేవా పరిచర్య ప్రారంభించారు. ఎంతో కష్టం, ఎంతో ఇబ్బంది. ఆ టైంలో సైకిల్ కూడా లేదు, కాలినడకనే సేవ చేసేవారు. 1982వ సంవత్సరంలో నేను పుట్టేసరికి మా అమ్మగారికి మా నాన్నగారికి సైకిల్ కూడా లేదు. మా అమ్మగారు ఎప్పుడు చెబుతుంటారు, నాయన నువ్వు పుట్టేసరికి నేను అప్పటికో 2 కిలోమీటర్లు ఎక్కడికో సేవ కోసం నడిచి వెళ్ళి వచ్చిన తర్వాత నొప్పులు ప్రారంభమయ్యాయి, అప్పుడు నువ్వు పుట్టావు. ఈ రోజు ఒక దేశంలో, రేపు ఒక దేశంలో ఉంటున్నావంటే దేవుడు చేసిన గొప్ప కార్యం నాయన అని మా అమ్మగారు చెబుతూ ఉంటే నేను చాలా ప్రభువును స్తుతిస్తాను. నేను పుట్టేసరికి మా నాన్నగారికి సైకిల్ కూడా లేదు. ఆ తర్వాత ఎవరో ఒక సైకిల్ ఇస్తే ఆ సైకిల్ మేము సేవ పరిచర్య, అక్కడ నుంచి ఒక టీవీఎస్ మోపెడ్, అక్కడ నుంచి బజాజ్ చేతక్, అక్కడ నుంచి స్ప్లెండర్, ఆ తర్వాత అక్కడ నుంచి దేవుడు ఒక్కొక్క అవసరాన్ని తీర్చుకుంటూ వచ్చాడు.
బహుశా ఆ టైంలో ప్రభువా రాజమండ్రి ఎందుకు, ఏ బెంగళూరులోనో ఏ ముంబైలోనో లేదా అట్లీస్ట్ హైదరాబాద్లోనో సేవ ప్రారంభించుంటే మా సేవ ఇంకా చాలా అభివృద్ధి చెందేది కదా, చాలా ఉన్నతమైన స్థితికి వచ్చేవాళ్ళం కదా అని ఎప్పుడు కూడా దేవునితో అడగలేదు. దేవా నువ్వు ఎక్కడ ఉంచితే అదే మాకు ఆశీర్వాదం. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ ఉద్దేశ ప్రకారం, నీ సంకల్ప ప్రకారం నువ్వు ఎక్కడికి పంపిస్తున్నావో, ఏ కుటుంబానికి పంపిస్తున్నావో, ఏ ఉద్దేశ ప్రకారం మమ్మల్ని నడిపిస్తున్నావో ఆ ఉద్దేశాన్ని మేము గుర్తిస్తున్నాము. చాలామంది వివాహితులు పెళ్ళైన తర్వాత కొన్నిసార్లు ఏమన్నా చిన్న చిన్న కష్టాలు ఇబ్బందులు వస్తే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, దేవుడు నన్ను ఎందుకు ఈ కుటుంబానికి పంపించాడో, ఎలాంటి కుటుంబంలో ఎందుకు నన్ను ఉంచాడో, టాటా బిర్లా గారి కుటుంబానికి పంపించుంటే ఎంత బాగుండేది అని కొన్నిసార్లు నీకు అనిపించవచ్చు. కానీ listen to me dear friend, listen to me dear sister, ఒక సహోదరి విను, దేవుడు ఒక ఉద్దేశానుసారం అది దేవుని చిత్తం అనుగ్రహిస్తే ఆ సంకల్ప ప్రకారం దేవుడు ఆ కుటుంబాన్ని నడిపించాడంటే నో రిగ్రెట్స్. నువ్వు చింతపడడానికి లేదు, నువ్వు కంగారు పడడానికి లేదు. నిన్ను దేవుడు ఆ కుటుంబానికి దీవెనకరంగా నియమించడం మాత్రమే కాకుండా ఏదో ఒక భయంకర ఉపద్రవం నేను తప్పించడానికి దేవుడు ఆ ప్రాంతాన్ని నిన్ను పంపించాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. Be thankful for that. ఆ కారణాన్ని బట్టి నువ్వు దేవుని స్తుతించు, దేవుని ఘనపరచు. అంతేగాని భర్త దగ్గరికి వెళ్ళి నువ్వు దొరికే కాబట్టి ఏదో ఇలా అయిపోయింది కానీ నా జీవితం లేకపోతే రాహుల్ గాంధీ గారికి ఇంకా పెళ్ళి అవ్వలేదట అని అన్నామంటే అది సరైన పద్ధతి కాదు అది. లేకపోతే మరొకళ్ళని నువ్వు ఆలోచన చేసే విధానం కాదు అది. God sends you there with a purpose. Elijah అనుకుని ఉండొచ్చు, ప్రభువా ఇంతమంది గొప్పోళ్ళ మధ్యలో ఒక ఇన్సిగ్నిఫికెంట్ విడో దగ్గర నన్ను పంపిస్తున్నావు, what's your plan God? ఏలియా నీకు తెలియదయా, అహాబు నిన్ను వెతకాలని, నిన్ను పట్టుకోవాలని, నీ కంఠం కోసేయాలని మొత్తం రాజ్యాలందరి దగ్గరికి పంపించేశాడు మనుషుల్ని. ప్రమాణాలు చేయించేసుకుంటున్నాడు అండి వాళ్ళతో, ఏలియా మాకు దొరికితే మీకు అప్పగిస్తాము, అట్టి విధానంలో ప్రమాణము చేయుచున్నామని నిన్ను పట్టుకోవాలని వెతకని ప్రాంతం ఏదీ లేదు. ఈ విధవరాలి గృహమే నీకు safest place. Hallelujah. What a plan of God. దేవుని ఉన్నతమైన అనుభవాలు ఎంత గొప్పవి. కొన్నిసార్లు ఆయన నించిన స్థలం కావచ్చు, నీకు ఇచ్చిన ఆశీర్వాదాలు కావచ్చు, చిన్న చిన్నగా కనబడొచ్చేమో కానీ అవి ఆ పర్టికులర్ టైంలో అవే నీకు కావలసిన దీవెనలు, అవే నీకు కావలసిన ఆశీర్వాదాలు, అవే నీకు కావలసిన దీవెనలు అనే విషయాన్ని గుర్తించాలి. That's what the Spirit of God is talking this morning. ఎందుకు విధవరాలు ఇంటికి దైవజనుని పంపించాడంటే అహాబు యొక్క చేతి నుండి దైవజనుని తప్పించాలి. కారణం ఏంటో తెలుసా? ఏలియా జీవితంలో దేవుని ప్రణాళికలు చాలా ఉన్నాయి, వాటిని నెరవేర్చాలనే ఆశ. ఓబద్యా అనే దైవజనుడు మనకు కనబడుతున్నాడు. ఓబద్యా అహాబు యెజెబెలు దగ్గర పనిచేస్తున్నాడు. పనిచేస్తుండగా అహాబు యెజెబెలు ఏమో బయలు ప్రవక్తలను పోషిస్తూ ఉంటే ఓబద్యా అనే దైవజనుడు 100 మంది దేవుని ప్రవక్తలను 50 మందిగా 2 గుహల్లో పెట్టి వారిని పోషిస్తున్నాడు.
అన్నపానములు ఇచ్చి వారిని పోషిస్తూ ఉన్నాడు. నేను అనుకుంటాను ఓబద్యా గారు ఎంత సాహసోపేతమైన కార్యం చేశాడు ఆయన, ఎంత రిస్క్ ఆయన తీసుకున్నాడు. అహాబు గారి ఇంట్లో పనిచేస్తూ వాళ్ళు ఎవరినైతే చంపాలనుకుంటున్నారో వాళ్ళని 100 మంది ప్రవక్తలను ఒక్కొక్క గుహలో 50 మందిని చొప్పున పెట్టి వారికి కావలసిన ఆహార పదార్థాలన్నీ కూడా ఇస్తూ ఆయా సందర్భాల్లో వారి దగ్గరికి వెళ్ళి, దైవ ప్రవక్తలారా మీరు భయపడకండి, మీరున్న ఈ అధికారం లేదా మీరున్న ఈ రాజ్యము దేవునికి వ్యతిరేకమైన పనులు జరుగుతున్న రాజ్యం అయినప్పటికీ కూడా I'm there for you, నేను మిమ్మల్ని పోషిస్తాను, మీకు కావాల్సిన ఇస్తానని చెప్పి ఓబద్యా చక్కగా అన్ని కార్యక్రమాలు జరిగిస్తుంటే, మరి ఏలియా గారు వచ్చి వర్షం పడదన్నాడు, ఆ తర్వాత మంచు పడదన్నాడు. కాబట్టి అహాబు తన జ్ఞానాన్ని ఉపయోగించి లేదా తన తెలివిని ఉపయోగించి ఆ ప్రాంతంలో ఎక్కడ ఉదకదారలు ఉన్నాయో గమనించాలని ఒక ప్లాన్ చేసుకున్నాడు ఆయన. ఎందుకోసం అంటే ఇప్పుడు దేవుడు చెప్పేశాడు, ఇంక నేను ఆకాశం నుండి వర్షం కురిపించిన మంచు కురవదు అన్నప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టెంట్ బ్రూక్స్ ఏమైనా ఉన్నాయా, క్రీక్స్ ఏమైనా ఉన్నాయా, ఉదకదారలు, ఫర్ ఎగ్జాంపుల్ సెలయేర్లు, ఫౌంటైన్లు, ఇవన్నీ మనకు తెలుసు కదా. ఇవన్నీ కూడా చూసుకుని అక్కడ నుంచి నీళ్లు ప్రొటెక్ట్ చేసుకుని వాటిని తీసుకురావాలన్న ఆలోచన అతనుకుంటే ఆహాబు ఓబద్యాను పిలిచన్నాడు, బాబు ఓబద్యా నువ్వు ఇటెళ్ళు, నీకెన్ని కనబడతా నువ్వు చూడు, నేను ఇటు వెళ్తాను, నేను చూస్తాను అన్నప్పుడు ఇలా ఓబద్యా ప్రయాణం చేస్తుంటే ఏలియా గారు కలిశారు ఆయన్ని. కలిసి అన్నాడు, బాబు ఓబద్యా బాగున్నావంటే మీరు ఏలియా గారు కదా, మా రాజుగారు సవాల్ చేసింది మీరే కదా, వర్షం పడదన్నారు, ఇన్ఫ్యాక్ట్ మంచు కూడా పడదని ప్రార్థన చేసింది మీరే కదా, I'm very happy to see you man of God, మిమ్మల్ని చూడడం చాలా సంతోషం అన్నప్పుడు ఏలి అన్నాడు, నేను ఆహాబును కలవాలి అన్నాడు. అయ్యా మీరు అడుగుతున్న మాట ఎలా ఉంది అంటే మీకోసం ఆయన ఎలాంటి సెర్చ్ ఆపరేషన్ నిర్వహిస్తున్నాడో మీకు తెలియక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు మీరు. మీ గురించి వెతకని రాజ్యం అంటూ ఏది లేదు. అందును బట్టి ఇది కష్టమేమోనండి మీరు అడుగుతున్నది. ఎందుకంటే నేను వెళ్ళి రాజుగారికి ఏలియా మిమ్మల్ని కలవాలనుకున్నా నేను చెప్పినా కానీ నా పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉంటుంది. అందును బట్టి నీవు చెబుతున్న ఈ పని నీకు మాత్రమే కాకుండా నాకు కూడా కొంచెం ప్రమాదకరమైన విషయం అని చెబితే ఏలియా అన్నాడు, ఖచ్చితంగా నేను కలవాల్సిందే, కలుస్తా అనగానే ఓబద్యా అనుకుని ఉంటాడు, మ్యాన్ ఆఫ్ గాడ్ దైవజనుడు ఏలియా ఖచ్చితంగా కలవాలనుకున్నాడు, ఎలాగైనా కలుస్తాడు, ఆ ఆశీర్వాదం నేనెందుకు పోగొట్టుకోవాలని చెప్పి వెళ్ళి ఆ ఆహాబుతో మాట్లాడతాడు. ఆ సందర్భంతో మనం చూస్తున్నాం ఇక్కడ. దేవుని ప్రజలారా వినండి, దేవుడు ఏలియా పట్ల ఒక ప్రాముఖ్యమైన ఉద్దేశం కలిగి ఉన్నాడు కాబట్టి ఎనిమీ టెరిటరీలోనికి దేవుడు ఆనాడు ఏలియాను పంపించి ఒక విధవరాల దగ్గర ఏలియాను భద్రపరిచిన దేవుడు ఆయన. దేవుని ప్రజలారా జాగ్రత్త వినండి. ఆయా సందర్భాల్లో దేవుని ఉద్దేశాలు ఆ పర్టికులర్ టైంలో మనకు తెలియకపోవచ్చు కానీ, ఆ పర్టికులర్ టైంలో దేవుని ఉద్దేశాలు మనకు అర్థం కాకపోవచ్చు కానీ, దేవుని యొక్క ఉన్నతమైన ఆశీర్వాదాలు, ఆయన దీవెనలు ఎంత గొప్పగా ఉంటాయంటే ఆయన మనల్ని నడిపించే బలపరిచే విధానం చాలా ఉన్నతంగా ఉంటుంది. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.